పద్దెనిమిది వేలు పద్దెనిమిది ఒకటి ఇరవై వేలు ఇరవై వేలు ఇరవై ఒక్కొంద ఇరవై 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 ఒక్క ఇరవై ఒక్క ఇరవై పదకొండు ఇరవై రెండు వేలు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు తొమ్మిది ఇరవై ఏడు వేలు ఇరవై ఏడు తొమ్మిది ఇరవై ఎనిమిది వేలు ఇరవై ఎనిమిది వేలు ఇరవై ఎనిమిది వేలు ఇరవై ఎనిమిది వేలు ఇరవై ఎనిమిది ఐదు ఇరవై తొమ్మిది తొమ్మిది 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 ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందలు ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందలు ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై తొమ్మిది తొమ్మిది బాక్సు కొంచెం ఇరవై తొమ్మిది తొమ్మిది బాక్సు ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై తొమ్మిది తొమ్మిది ఒకటడా ఇరవై తొమ్మిది తొమ్మిది ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేల తొమ్మిది వందలు అప్పుడు ముప్పై తొమ్మిది వేల ముప్పై ముప్పై వేల ముప్పై వేల తొమ్మిది వందలు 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 ముప్పై ఒక్కయ్యా ముప్పై పదకొండు ముప్పై పదకొండు ముప్పై పదకొండు ముప్పై పదకొండు ముప్పై పదకొండు ముప్పై వేల పదకొండు వందలు ముప్పై వేల పదకొండు వందలు ముప్పై పదకొండు ముప్పై పదకొండు ముప్పై పదకొండు పడేనా ముప్పై పదకొండు ముప్పై పదకొండు ముప్పై పదకొండు ముప్పై పదకొండు ముప్పై పన్నెండు ముప్పై పన్నెండు ముప్పై పదమూడు ముప్పై పద్నాలుగు ముప్పై పదిహేను ముప్పై పదహారు ముప్పై పదిహేడు ముప్పై పద్దెనిమిది ముప్పై పంతొమ్మిది ముప్పై రెండు వేలు ముప్పై రెండు ఒకటి ముప్పై రెండు రెండు ముప్పై రెండు మూడు ముప్పై రెండు నాలుగు ముప్పై రెండు ఐదు ముప్పై రెండు ఆరు ముప్పై రెండు ఏడు ముప్పై రెండు ఎనిమిది ముప్పై రెండు తొమ్మిది ముప్పై మూడు వేలు ముప్పై మూడు ఒకటి ముప్పై మూడు రెండు ముప్పై మూడు మూడు ముప్పై మూడు నాలుగు ముప్పై మూడు మూడు ఐదు ముప్పై మూడు ఐదు ముప్పై మూడు ఆరు ముప్పై మూడు ఏడు ముప్పై మూడు ఎనిమిది ముప్పై మూడు తొమ్మిది ముప్పై నాలుగు వేలు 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 ముప్పై నాలుగు ఒకటి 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 ముప్పై నాలుగు ఒకటి

ముప్పై నాలుగు ఒకటి ముప్పై నాలుగు ఒకటి నుండి ముప్పై నాలుగు ఒకటి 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 ముప్పై నాలుగు నాలుగు వేల ముప్పై నాలుగు వేల ముప్పై నాలుగు ఒకటి ముప్పై నాలుగు ఓటు ముప్పై నాలుగు ఓటే